ఏ జాయ్,
చెల్లిని తీసుకెళ్ళిపోతుంది.
హాస్పిటల్కి వెళ్తున్నామా? ముందు. ఏంటి ముందు చూడు అని వేరే వాళ్ళని అంటున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఆటో డ్రైవింగ్ చేసేది మా హస్బెండే అనమాట. సో వెనక్కి తిరిగారు సడన్గా, అందుకని చెప్పి ముందు చూసి డ్రైవింగ్ చేయని అన్నాను. ఇదేంటి హాస్పిటల్కి వెళ్తున్నారా అని అనుకుంటున్నారా? జాయ్కి అయితే ఒక బుజ్జి చెల్లి పుట్టింది. సో ఆ చెల్లిని చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. రాజం బస్ స్టాప్ ఆపోజిట్లో అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుందండి. సో అక్కడైతే మా అక్క డెలివరీ అయితే జరిగిందనమాట. ఫస్ట్ బేబీ వచ్చేసి సి సెక్షన్ అనమాట. అలాగే సెకండ్ బేబీ కూడా సి సెక్షన్లోనే డెలివరీ అయితే జరిగింది. జాయిన్ ఏంటంటే వాళ్ళ అమ్మ దగ్గరికి డే బై డే తీసుకొని వెళ్ళి చూపిస్తున్నారు, ఎందుకంటే పాప ఉండలేదు కదా. కానీ జాయ్ అయితే బాగానే ఉందండి, అల్లరి చేయకుండా ఇంట్లో ఉందంట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఇంకా మేము వెళ్తున్నాము కాబట్టి మాతో పాటు జాయిన్ కూడా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా అత్తగారు, అలాగే జాయ్ వాళ్ళ నానమ్మ, మా తోటి కోడలు కూతురు సురేఖ, నేను అండ్ మా హస్బెండ్ అందరం కలిసి హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇంకా ఆటోని అయితే హాస్పిటల్లోనే సైడ్కి పార్కింగ్ చేసేసి అందరం లోపలికి అయితే వచ్చేసామండి. రాజం హాస్పిటల్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. నేను ఇంతకు ముందు కూడా ఇక్కడ నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఒకసారి ట్రీట్మెంట్ కోసం అయితే వచ్చాను. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఇంకా వెంటనే జాయ్ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ మా అక్క ఏంటంటే, చూసావా జాయ్, ఆ అక్క దగ్గరికి రాకుండా మీ చెల్లి దగ్గరికి వెళ్ళిపోయింది మీ పిన్ని అని మా అక్క అంటుంది. పాప అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట. ముద్దు పేరు ఏంటంటే జెస్సీ అని పేరు పెట్టాము. మేము వెళ్ళిన రోజు పాప పుట్టి ఫోర్త్ డే అనమాట. సో చాలా క్యూట్గా వైట్గా అయితే ఉంది. ఇక్కడ జాయ్ అయితే తెగ ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ చెల్లిని చూస్తూ. ఎవరిని కూడా ముట్టుకొని ఇవ్వట్లేదు అనమాట. ఎత్తుకున్నా కూడా దించేసేయండి మా చెల్లిని దించేసేయండి అని అంటుంది. మా హస్బెండ్ ఏమో మీ చెల్లిని మేము తీసుకెళ్ళిపోతామంటే వద్దు వద్దు అని ఏడుస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, వాళ్ళ నానమ్మ అయితే వాళ్ళ చెల్లిని ఎత్తుకుందనమాట. ఎత్తుకుంటే మా చెల్లిని మంచం మీద పెట్టేసేయండి అని చూసారా అంటుంది, మంచం మీద పెట్టేయమని చెప్పి. ఎవరిని అయితే అసలు టచ్ చేయనివ్వట్లేదు. తన ఒళ్ళో వాళ్ళ చెల్లిని అయితే కూర్చోబెట్టాలని చెప్పింది. ఇంకా అక్కడ కూర్చోమంటే ఇదిగోండి చూడండి, వాళ్ళ నానమ్మ అయితే వాళ్ళ చెల్లిని అయితే ఒళ్ళో అయితే పెట్టేసింది. ఇంకా జెస్సీని ఒళ్ళో పెట్టినాక వాళ్ళని అయితే చేతులు వదిలేయమని చెప్తుంది. కానీ చిన్నపిల్లలు కాబట్టి ఎక్కడ పడేస్తారని భయంతో వాళ్ళైతే పట్టుకున్నారు. తనేమో వాళ్ళ నానమ్మ చైన్ అయితే తోసేస్తుంది అనమాట, వదిలేసేయండి వదిలేసేయండి అని. ఫస్ట్ నుంచి కూడా జాయ్ని చెల్లి కావాలా తమ్ముడు కావాలా అంటే ఫస్ట్ నుంచి చెల్లి కావాలి చెల్లి కావాలి అనేది. ఇంకా లాస్ట్కి చెల్లే పుట్టిందనమాట. తనతో అంత ఈజీగా ఎవరు మాట్లాడలేము.
తన మాటలు వినాలంటే షార్ట్ వీడియోస్ అయితే ఆల్రెడీ మేము అప్లోడ్ చేశాను. సో అందులో తను ఎలా మాట్లాడుతుందో కూడా ఉంటాయండి. ఒకసారి చూడని వాళ్ళు షార్ట్స్ అయితే చూసేసేయండి. తను ఎలా మాట్లాడుతుంది, ఎంత ఎంజాయ్ చేస్తుంది అనేది మీకు తెలుస్తుంది. ఇంకా మేము కూడా ఎక్కువసేపు అయితే హాస్పిటల్లో లేమండి. ఎందుకంటే హాస్పిటల్లో కూడా అంతమందిని అలౌ చేయరు కాబట్టి మేము తొందరగా అయితే రిటర్న్ అయిపోదామని ఇంకా స్టార్ట్ అయ్యాము. జాయ్ ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు ఏడుపు స్టార్ట్ చేసిద్ది అనమాట, ఎప్పుడు మేము వచ్చినా కూడా. ఇంకా ఈరోజు కూడా అలాగే చేసిద్దని చెప్పి ముందు ఏడుపు స్టార్ట్ చేసిందంటే అంత ఈజీగా వదలదనమాట. ఇంకా ఏదో వంక చెప్పి మా దగ్గర నుంచి అయితే కొంచెం దూరం తీసుకుని వెళ్ళారు. వేరే వాళ్ళ బాబు దగ్గర వెళ్ళి చూపించేశారు. ఇంతలో మేము బయటకు అయితే వెళ్ళిపోయామండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.